హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు చాలా తక్కువ టైంలో అండ్ చాలా టేస్టీగా హెల్తీగా మ్యాగీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అయితే ఈ వీడియోలో చూసేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. సో that మీకు ఏంటంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అన్నమాట. సో అస్సలు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. అండ్ మన వీడియోని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ కూడా చేయండి. అండ్ ఇప్పుడు చాలా టేస్టీగా ఉండే ఈ మ్యాగీ చాలా తక్కువ టైంలో టేస్టీగా ఎలా చేసుకోవాలో మనం అయితే చూసేద్దాం పదండి. ముందుగా ఇలా మ్యాగీ ప్రిపరేషన్ కోసం ఏంటంటే నేను క్యాబేజ్ తీసుకుంటున్నాను. ఆ క్యాబేజ్ కూడా చాలా చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. ఏంటంటే పిల్లలు చాలామంది లేకపోతే పెద్దలైనా సరే వెజిటేబుల్స్ తినడానికి అంతగా ఇష్టపడరు. అలా కాకుండా ఏంటంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా మీరు వెజిటేబుల్స్ కట్ చేసి ఇలా చేసి పెట్టారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. సో క్యాబేజ్ చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇంకా క్యారెట్ కూడా కట్ చేసేసుకొని పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలు అంటే రౌండ్గా చిన్నవి చేసుకున్నాను. అండ్ టొమాటోస్ కూడా ఇవన్నీ నేను పెట్టుకున్నాను. ఇంకా మీ దగ్గర ఏమైనా వెజ్జీస్ ఉంటే లైక్ క్యాప్సికమ్ అయినా ఇంకా బీన్స్, గ్రీన్ బీన్స్ అవి ఉంటాయి కదా, సో అలాంటివి ఏమన్నా ఉన్నా సరే మీరు యాడ్ చేసుకోవచ్చు ఇందులో. నేనైతే ఇవి యాడ్ చేసుకున్నాను. లేదు అనుకుంటే మీరు దగ్గర ఉన్న ఏ ఏ వెజిటేబుల్స్ ఉన్నాయో వాటితోనే చేసుకోండి. ఎవరికైనా ఆనియన్ కావాలి అనుకుంటే ఆనియన్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఆనియన్ని ఇగ్నోర్ చేస్తున్నాను. ఇప్పుడు అవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత ఇవన్నీ యాడ్ చేసుకుంటాను అనమాట. ఆయిల్ కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ తినడం కూడా అంత మంచిది కాదు కాబట్టి కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత అందులో క్యాబేజ్ ఇంకా క్యారెట్ కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అవనివ్వండి. ఎందుకంటే ఉన్నవి బాగానే కుక్ అయిపోతాయి, కానీ ఈ రెండు మాత్రం అంత త్వరగా కుక్ అవ్వవు కాబట్టి పచ్చి పచ్చిగా ఉండకుండా కొంచెం చిన్న చిన్న కట్ చేసుకొని పెట్టుకున్నాం కాబట్టి ఒక్క two to three minutes fry చేసుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్ మీద వాటికున్న పచ్చివాసన అనేది పోతుంది. కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత అందులో పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని కలుపుకున్న తర్వాత టొమాటోస్ని కూడా మీరు అందులో యాడ్ చేసుకోండి. ఇంకొక వన్ మినిట్ మీరు ఫ్రై చేసుకున్నట్లయితే సరిపోతుంది. మరి ఎక్కువ కూడా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే already cabbage and carrot fry అయిపోయింది కాబట్టి వీటికి అంత ప్రాసెస్ ఏమీ అవసరం లేదు. జస్ట్ ఒక వన్ మినిట్ అలా కలిసేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఏంటంటే ఇది కొంచెం బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్, ఆల్రెడీ మ్యాగీలో సాల్ట్ ఉంటుంది కాబట్టి మసాలాలో కొంచెం సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఇంకా ఒక చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. నేను గరం మసాలా అనేది ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా యాడ్ చేసుకుంటున్నాను, మీరు అదే ప్రిఫర్ చేయండి. లేదు అనుకుంటే నార్మల్గా ఏమైనా మసాలా ఉంటే అది యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఆ మసాలా అనేది ప్యాన్కి అంటుకోకుండా ఉంటుంది. చాలా తక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బాగా ఫ్రై చేసుకోండి, చాలా మంచి స్మెల్ వస్తుంది అప్పుడే మనకి.
సో ఇలా ఒక వన్ మినిట్ మళ్ళీ ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఒక టూ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను టూ మ్యాగీ పీసెస్ చేస్తున్నాను కాబట్టి టూ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు ఇంకా ఎక్కువ చేసుకుంటే ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోండి, తక్కువ అనుకుంటే తక్కువ వాటర్ని యాడ్ చేసుకోండి. నేనైతే టూ కప్స్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది. కొంతమందికి వాటర్ కొంచెం జ్యూసీగా కావాలనుకుంటారు కదా, సో అలాంటి వాళ్ళు ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. లేదు అనుకుంటే ఈ టూ కప్స్ వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట టూ పీసెస్ మ్యాగీకి. అండ్ ఏంటంటే ఇప్పుడు మ్యాగీ పీసెస్ని స్లోగా అందులో వేసేసుకోండి. ఎక్కువ కలిపేయొద్దు. మెయిన్ మ్యాగీ పీసెస్ ఏంటంటే ఎక్కువ కలిపామనుకోండి గుండ గుండగా అయిపోయి తినేటప్పుడు ఏంటంటే ఆ వెజిటేబుల్స్ ఇది కూడా కలిసిపోయి సరిగ్గా ఉండదు. ఆ పీసెస్ని అలా యాడ్ చేసిన తర్వాత ఒక వన్ మినిట్ మీరు అలా వదిలేశారు అనుకోండి, ఆటోమేటిక్గా అదే సెపరేట్ అయిపోతుంది అనమాట. మీరు ఏమీ స్పెషల్గా దాన్ని కలపాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇది కొంచెం అలాగా అవుతున్నప్పుడు, కొంచెం ఆవిరి వస్తున్నప్పుడు అందుపైన మీరు మసాలా వేసేసుకొని, మ్యాగీ మసాలా ఏదైతే ఉందో ఆ మ్యాగీ మసాలా అందు మీద స్ప్రెడ్ చేసేసుకొని, ఇప్పుడు చూసారు కదా మీరు స్లోగా మీరు కలుపుతున్నట్లయితే అస్సలు మనకి ఎక్కడ గుండ కూడా అవ్వకుండా విరగకుండా ఆటోమేటిక్గా దానంతట అదే సెపరేట్ అయిపోతుంది అనమాట. అందుకే మీరు ఎక్కువ కలిపేయొద్దు. ఎక్కువ కలిపేయడం వల్ల ముక్కలు ముక్కలు అయిపోయి టేస్ట్ అనేది బాగుండదు. కాబట్టి ఇలా నేను చెప్పినట్టు చెయ్యండి. మ్యాగీ అనేది తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఏంటంటే కొంచెం పొడుగ్గా ఉంటే చూడండి మంచిగా ఆడుకున్నట్లు తింటారనమాట. ఏంటంటే మ్యాగీ కానీ ఇప్పి కానీ నూడిల్స్ కానీ ఏం చేస్తున్నప్పుడు అయినా సరే ఈ టిప్ని మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇంకా ఏంటంటే ఆ ఎడ్జెస్ నుంచి అలా మీరు కొంచెం కొంచెం కలుపుకున్నట్లయితే సరిపోతుంది, మధ్య మధ్యలో కాకుండా. ఇంకా వన్ మినిట్లో మనకి కుక్ అయిపోతుంది, బాయిల్ అయిపోతుంది అనుకున్నప్పుడు కొంచెం అక్కడ కరివేపాకును మీరు యాడ్ చేసుకోండి. ఒకవేళ ఈ ఫ్లేవర్ నచ్చలేని వాళ్ళు స్కిప్ చేసేయండి, కానీ కరివేపాకు ఇలా వేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంతమంది ఆయిల్లో వేసేసుకుంటారు స్టార్టింగ్లో, అది ఏంటంటే మనకి అంత ఫ్లేవర్ తెలియదు. అలా కాకుండా ఇలా ఒక వన్ మినిట్లో ఏదైనా ప్రిపేర్ అయిపోతుంది అనుకున్నప్పుడు వేసుకొని ఇలా కలుపుకున్నట్లయితే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది అనమాట. ఏ దేనికైనా కర్రీస్కైనా ఏదైనా స్నాక్స్ చేసుకున్నా దేనికైనా సరే చాలా బాగా తెలుస్తుంది. సో ఇలా ఒక వన్ మినిట్ అలా కొంచెం కలుపుకొని బాయిల్ అయిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా మనకి చాలా టేస్టీగా ఉండే ఈ మ్యాగీ అయితే ఇంకా ప్రిపేర్ అయిపోతుంది. చూడండి మంచిగా పొగలు పొగలు ఎంత బాగా వస్తుందో, మనకి ఆ వాసనకే అర్థమైపోతుంది మ్యాగీ ఎంత టేస్టీగా వచ్చింది అని చెప్పి. కొంతమందికి ఏంటంటే చాలా వేడిగా ఉన్నప్పుడు తినేయడం అలవాటు, కొంతమందికి చాలా చల్లారిపోయిన తర్వాత తినడం అలవాటు. మేము ఏంటంటే కొంచెం వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకొని తినేస్తామన్నమాట. చూస్తున్నారు కదా, కరెక్ట్గా మనకి ఏంటంటే వాటర్ సరిపోయింది. అది కొంచెం తక్కువ వేసుకుంటే ఇంకా మ్యాగీ అనేది కొంచెం గట్టి పోతుంది. అంత డ్రైగా కాదు, అంత జ్యూసీగా కాదు, పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఒకవేళ జ్యూసీగా కావాలనుకున్న వాళ్ళు ముందు చెప్పినట్లు కొంచెం వాటర్ని ఎక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కానీ ఇలా తింటేనే చాలా బాగుంటుంది మ్యాగీ, ఎందుకంటే ఆ టేస్ట్ కానీ తినేటప్పుడు కానీ చాలా బాగుంటుంది అనమాట.
ఫైనల్గా మనకి చాలా టేస్టీగా హెల్తీగా ఉండే మ్యాగీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. దీనిపైన టొమాటో సాస్ చేసుకోవచ్చు కావాలి అనుకున్న వాళ్ళు, లేదు అనుకుంటే ఇలా తినేసినా కూడా నిజంగా చెప్తున్నాను చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఆనియన్స్ లేకుండా ఓన్లీ వెజ్జెస్తో ట్రై చేసి చూడండి, మ్యాగీ అనేది చాలా బాగా వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ కూడా చేసి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ కూడా క్లిక్ చేసుకోండి. ఇంకా నేనైతే మరి ఉంటాను. Bye bye.